రాజ్యములు. ఏ రాజ్యంలో ఉంటాం?
నిశ్చలమైన రాజ్యం.
నిశ్చలమైన రాజ్యం. మీరు అర్థం చేసుకోండి.
హల్లెలూయా.
దైవ కృప కలిగి
నిశ్చలమైన రాజ్యంలో ఉంది.
దైవ కృప కలిగి
అందువలన నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉంది. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన
ప్రీతికరమైన సేవ చేయాలి.
సేవ చేయుదుము.
ఎలాంటి సేవ చేయాలంట?
ప్రీతికరమైన సేవ
అందరూ చేయాలి.
వినయం
అన్నయ్య అందరూ ఏం చేయాలి?
చేయాలి.
ఏల సేవ చేయను. ఏల అనగా మన దేవుడు
దహించు అగ్ని అయి ఉన్నాడు.
దహించు అగ్ని.
అగ్ని. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మన దేవుడు ఏం చేస్తాడంట?
దహించు అగ్ని.
దహించే అగ్ని అయి ఉన్నాడు.
అర్థం చేసుకోండి. దీనిలో ఏదన్నా తప్పితే ఆయన దహించు అగ్నిగా మన దగ్గరికి
వస్తాడు.
మనం జాగ్రత్తగా జీవించాలి కదా. నేను చెప్తాను ఒక్కసారి మార్కు సువార్త పేజీ నెంబర్ నలభై ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరుగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మూగవైన శక్తి దెయ్యమా, వాణ్ణి వదిలిపొమ్ము.
అన్నా నమ్మి అది కాదు, సారీ. నువ్వేం చేస్తావంటే ఏడో అధ్యాయము ఇరవై ఐదు కంటారు
అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సూరేఫేనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దెయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకామె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పెను. అందుకాయన, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దెయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచము మీద పండుకొని ఉండుటయు దెయ్యము వదిలిపోయి ఉండుటయు చూచెను.
చూచు. ఒకసారి దేవుని సొంత చేద్దాం.
హల్లెలూయా.
దీని గురించి మనం ఏమనుకోవాలి?
ఆ స్త్రీ యొక్క నమ్మకాన్ని
నమ్మకం తగ్గించుకుంది, ఇంకా
తగ్గించుకుని అన్నామని
దేవుని బతిమలాడు.
దేవుణ్ణి బతిమాలుకుంది, ఇంకా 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 ఇంకో కోణంలో
విశ్వాసంతో ఆయన వేడు.
ఆయన వేడుకొని.
ఆయన యూదులకే దేవుడు అంటే వీళ్ళు కాదని మాట.
బాగున్నారా?
ఇంకా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇది వీడియోలో వెళ్తుంది కాబట్టి సరే ఇంకో కోణం చూద్దాం. ఇంకో కోణం ఏంటంటే, ఈమె ఏం చెప్తుందంటే, నేను చూద్దాం. ఆయన పాదాల మీద పడి ఆ స్త్రీ సురోఫెనిక వంశం మందు పుట్టిన గ్రీకు దేశస్తురాలు, ఆమె తన కుమార్తెలో నుండి ఆ దెయ్యమును వెళ్ళగొట్టమని ఆయన వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకి వేయడం
యుక్తం కాదని.
అని యేసు ప్రభు చెప్పాడు. ఏ ఉద్దేశంతో చెప్పాడు?
యూదులకే ఆయన దేవుడు.
యూదుడికే ఆయన దేవుడు. ఈమెను కుక్కతో ఎందుకు పోల్చాడు?
అన్యులకి యాకోబుని బట్టి
అదే స్త్రీ అన్య జనులను
అన్య స్త్రీ.
అన్ని అందరు కుక్కలేనా?
అలా అని.
ఈ మాటలు బట్టి ఈ మాటలు బట్టి
ఆ మాట మనం ఒకసారి ఏమిటంటే తిడుతూ ఉంటాం ఎవరినని, పిల్లల్ని ఎవరినో లేకపోతే పక్కన ఏమని తిడతాం?
ఒరే కుక్క, ఒరే కుక్క.
ఏది కుక్క బతికేనా?
కుక్క బతికేనా, కుక్క బుద్ధి.
కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు. డైలాగ్ ఒకటి
లక్ష్మీలాగా చెప్పారు, ఏమైనా తేడా వస్తే ఆయన పట్టుకోండి.
అది అదే వా వీళ్ళకి తేడా వస్తే అందరు బయట రూట్లో, వీళ్ళకి తేడా వస్తే అందరు ఒకటే రూట్లో పెడతారు.
ఏమండి ఒకటే
తేడా వచ్చింది అనుకోండి ఇంట్లో అదే పెడతారు.
ఆయన ఏమన్నా అంటే ఒరే కుక్క బుద్ధి అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు మంది దానికి అర్థం అని ఆయన చెప్పాడు. చూద్దాం,
దేవుని
హల్లెలూయా.
పేతురు రాసింది రెండో పత్రిక.
కుక్క తన వాంతికి తిరిగినట్లు కుక్క తన వాంతికి తిరిగినట్లు కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లు.
సరే సరే చాలు, కుక్క గురించి చాలు నాన్న, ఇప్పుడు మన పంది గురించి చదువు.
తిరిగి ఆశ
మళ్ళీ చదువు.
కుక్క తన వాంతికి తిరిగినట్లు
కుక్క
తన వాంతి
తన వాంతి
ఆ వాంతికి
తిరిగి
తిరిగినట్లు.
తిరిగినట్లు,
ఆశించి
అంతేనా? కుక్క తన వాంతికి తిరిగినట్లు అంటే దాని అర్థం ఏంటంటే కుక్క ఆ
తిరిగి ఆశ కక్కిన గుడికి ఆశించినట్టు.
ఆశపడి
నేను చెప్పండి, ఇన్ని తెలిసిన వాళ్ళు మళ్ళీ ఎందుకు ఆ బుద్ధిలో ఉంటున్నారు?
దేవుని స్తోత్రం.
కుక్క ఏం చేస్తుందంటే ఏదన్నా దొరికినప్పుడు ఏం చేస్తుందంటే ఆతురపడి తినేస్తుంది.
మొత్తం తినేస్తా,
తినేసి ఏం చేస్తుంది?
మళ్ళీ కక్కు,
కక్కేస్తుంది. కక్కేసి మళ్ళీ ఆకలేసినప్పుడు
మళ్ళీ తింటది.
మళ్ళీ తింటది.
మళ్ళీ ఎత్తాడు. అవునా కదా? ఈ వంటది, అయ్యా నేను కుక్కనే, నేనేముంది కుక్కనే, కానీ దాని బుద్ధులు నా దగ్గర లేవు.
దేవుని స్తోత్రం.
నేను ఎలాంటి దాన్ని అంటే పిల్లలు రొట్టి మీద, పిల్లలు బల్ల మీద కూర్చుని తింటుంటే ఆ కింద
పడిన
పడింది రొట్టె ముక్క
పడిన రొట్టె ముక్కలే తింటాను, కానీ కక్కింది మళ్ళీ ఏం చేయను?
తినను.
ఆశపడను,
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కక్కింది నేను మళ్ళీ ఏం చేయను?
తినను,
ఆశపడు. నేను అలాంటి దాన్ని కాదు.
తగ్గిన దానికి ఆశపడి.
మీ పిల్లలు తింటుంటే బల్ల మీద కూర్చుంటే తింటుంటే పడిపోతే కింద తింటాను. మళ్ళీ నేను తినేసి కక్కేసుకుని మళ్ళీ ఆకలేసినప్పుడు దానికోసం ఏం చేయను?
ఎదురు చూడను.
ఆశపడ.
ఎదురు తిన్నాం, తినేస్తుంది. అది పాపం. యేసు ప్రభులో రాకముందు నేను బాగా తాగేవాడిని.
దేవుని స్తోత్రం.
ఏం చేశాను?
బాగా
వచ్చిన తర్వాత పరిశుద్ధపరచబడ్డాను. దేవుడు దేవుడి రక్తం వలన కడగబడ్డాను. వదిలేశాను. వదిలేసినట్టే వదిలేసి మళ్ళీ ఏం చేశాను?
వెళుతున్నా వెళుతున్నా
మళ్ళీ మొదలు. అప్పుడు నా బుద్ధి ఏంటి?
ఒక్క దేవుని స్తోత్రం.
ఒక్క బుద్ధి. సేమ్ టైం అక్రమ సంబంధం, వ్యభిచారం ఇదివరకు లోపల ఉన్నప్పుడు కొంతమంది చేశారు. యేసు ప్రభులోకి వచ్చి ఆ రక్తములో కడగబడి మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అదే పాపంలోకి నేను దొల్లి అనుకో, నేను తినేసి కక్కేసి ఛీ
కక్కిన గుర్తు ఆశపడినట్టు.
ఛీ అని తోసేసి మళ్ళీ అదే తిన్నానుకో, అది కుక్క బుద్ధి. నేను అలా కాదని చెప్తుంది.
దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్తుంది?
నేను అలా కాదు,
నేను అలా కాదు.
నేను తింటుంది ఏంటంటే మీ పిల్లలు తింటుంటే ఆ ముక్కలు పడుతుంటే ఆ ముక్కలు తింటున్నాను,
కింద పడిపోయి.
హల్లెలూయా.
అంతేగాని కక్కేసి మళ్ళీ ఆ పాపానికి నేనేం చేయలేదు, బానిస
దూరంగా
అని చెప్పి. ఆ మాట ఇంకేమైంది?
నచ్చింది.
నచ్చేసింది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అదే మీకు వచ్చేస్తుంది. మన బైబిల్లోకి వెళ్తే ధనవంతుడు ఉన్నాడు, దరిద్రుడు ఉన్నాడు. ధనవంతుడు ఏం చేస్తాడంటే తింటున్నాడు, కింద పడిపోయి ఏం చేస్తాడు?
తినుచు తాగుచు
ఈ ఎరుకు తింటాడు. లాజరు దరిద్రుడు తింటుంటే ఇద్దరు బుద్ధి పొందారు. ఎవరు పరలోకానికి వెళ్ళారు?
దరిద్రుడు.
దరిద్రుడు వెళ్ళాడు.
దేవదూతలు
కింద పడిపోయిన ముక్కలు తిన్నాడు, కానీ వీడు తినేసి ఇంకా దొరకదని చెప్పి తినేసి మళ్ళీ కక్కుని అదేం చేయదు, తెల్ల.
చేయలే. హల్లెలూయా.
అలాగే పాపము మానేసి, అది వ్యభిచారం కానీ, తాగుడు కానీ, ఇంకోటి కానీ, మోసం కానీ, పేకాట కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ మానేసి మళ్ళీ తాగితే నువ్వు నువ్వు కక్కిందే నువ్వేం చేస్తున్నట్టు?
ఆశించినట్టు.
కక్కిందే నువ్వు తిన్నట్టు.
దేవుని స్తోత్రం.
పరలోక రాజ్యానికి వెళ్ళవు. అందుకుని ఆయన ఏం చెప్తాడంటే, మీరు ఈ లోకంలో ఉన్నప్పుడే బుద్ధి చెప్పి వారి మాట వినండి.
వినుడి.
వినుడి, వినుడి.
స్తోత్ర.
ఇప్పుడు నిరాకరించారనుకో, అక్కడికి వచ్చిన తర్వాత చెప్పండి
నిరాకరించబడతారు.
పరలోకం లేదు.
నిరాకరింపబడతారు.
తప్పించుకోవడం
తప్పించు.
తప్పించుకోవడం కుదరదు.
ఎవరి వల్ల కాదు.
అందుకని ఏమంటున్నా అంటే, దైవ కృప కలిగి మనం ఏ రాజ్యంలోకి వెళ్ళాలి?
దైవ
నిశ్చలమైన రాజ్యము పొంది.
ఆ నిశ్చలమైన రాజ్యం,
హల్లెలూయా.
నిశ్చలమైన రాజ్యం.
దేవునికి స్తోత్రం.
చదువునాను.
ఇంకొకసారి అను మాట చలింపబడవని నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినట్లు చలింప చేయబడినవి బొత్తిగా తీసివేయబడినని అర్థమిచ్చున్నవి. అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది
నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందుము.
దైవ కృప కలిగి ఉందము ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవుని దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
అది చూసారా?
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు.
అలా చేయకపోతే నేనేం చేయను? ఎవరైనా ఆపగలరా? మీరు వెళ్ళింది మీ మీ పిల్ల ఎవరైనా పొరపాటు చేస్తే ఆపగలరా? అక్కడ
అక్కడ ఆటాడు కుదరదు.
ఆమె చెప్పిన మాటకి అంటే నేను పాపాన్ని విడిచిపెట్టేశానయ్యా అంటున్నాను.